Hello viewers, welcome back to our channel. ఈరోజు మనమైతే latex మ్యాట్రెస్ రెండు రకాలుగా చేస్తున్నాము. ఒకటి ఆర్థోపెడిక్ బెడ్, ఇంకొకటి వచ్చేసి ఫోమ్ మీద latex వేయటం. మనం వేసే ఫోమ్ కూడా క్వాలిటీ ఫోమ్ వేస్తాము. అందువలనే latex దాని మీద వేసి మనం latex బెడ్ అయితే తయారు చేస్తున్నాము. అంత ధైర్యం చేసి ఫోమ్ మీద ఎవరూ కూడా latex వేయరండి. కానీ మనం ఇచ్చే ఫోమ్ యొక్క ప్రత్యేకత ఏంటి అంటే వారంటీ వచ్చేసి 20 ఇయర్స్ ఉంటుంది. అందువల్ల మనం కాన్ఫిడెంట్గా చెప్పేయచ్చు, ఈ మ్యాట్రెస్ అన్నది ఎర్లీ ఏజ్లో ఉన్న వాళ్ళకి, అంటే 30-40 ఇయర్స్ ఉన్న వాళ్ళకి బెస్ట్ మ్యాట్రెస్ అని చెప్పొచ్చు. చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట దాని మీద ఆడుకుంటూ ఎగురుతూ. మా దగ్గర క్వాలిటీ బెడ్స్ తయారైతే అందులో ముఖ్యంగా latex బెడ్స్ అనేవి మా ప్రత్యేకత. ఇలాగ మీకు కనుక మ్యాట్రెస్ తయారు చేసుకోవాలి అంటే ఖచ్చితంగా మమతా మార్కెటింగ్ షాప్కి అయితే వచ్చేయండి. మా షాప్ లొకేషన్ వచ్చేసి vijayawada గాంధీనగర్ SBI bank ఎదురుగా. ఒకవేళ తెలియకపోతే కనుక యూట్యూబ్లోనే అబౌట్లోకి వెళ్తే మా లొకేషన్ కూడా ఉంటుందండి, చూసుకుని అయితే వచ్చేయచ్చు. లేదు మేము దూరాన్ని ఉన్నాము అంటే కనుక ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేయొచ్చు. Don't forget to like, share and subscribe.